తెలంగాణలో కామన్ ఎంట్రన్స్ టెస్ట్ షెడ్యూల్ విడుదలైంది. ఏప్రిల్ 29 నుండి జూన్ 19 వరకు ఎంట్రన్స్ టెస్టులు నిర్వహించనున్నట్లు ఉన్నత విద్యామండలి ప్రకటించింది. ఈఏపీ సెట్ ఏప్రిల్ 29 నుండి మే 5 వరకు నిర్వహించనున్నారు. ఏప్రిల్ 29, 30 తేదీల్లో అగ్రికల్చర్, ఫార్మసీ కోసం, మే 2 నుండి 5 వరకు ఇంజనీరింగ్ ప్రవేశాల కోసం ఏఈసీ సెట్ జరగనుంది. ఈఏపీ సెట్ పరీక్షలు జేఎన్టీయూ నిర్వహించనుండగా ప్రొఫెసర్ బిఎన్ కుమార్ కన్వీనర్ వ్యవహరిస్తున్నారు. డిప్లొమా విద్యార్థులు ఇంజనీరింగ్, ఫార్మా కోర్సుల్లో రెండో సంవత్సరంలో చేరేందుకు నిర్వహించే ఈ సెట్ మే 12న జరగనుంది. ఉస్మానియా యూనివర్సిటీ నిర్వహించే ఈ సెట్ కన్వీనర్గా OU engineering college principal professor Chandrasekhar వ్యవహరిస్తారు. బీఈడి ప్రవేశాల కోసం జూన్ 1న ఎడ్సెట్ జరగనుంది. ఎల్ఎల్బి ప్రవేశాల కోసం లాసెట్, ఎల్ఎల్ఎం కోసం పీజీ సెట్ పరీక్షలు జూన్ 6న నిర్వహిస్తారు. లాసెట్, పీజీ సెట్ నిర్వహణ బాధ్యతలు ఉస్మానియా విశ్వవిద్యాలయానికి అప్పగించి కన్వీనర్గా ప్రొఫెసర్ బి విజయలక్ష్మిని నియమించారు. ఎంబీఏ, ఎంసీఏ ప్రవేశాల కోసం జూన్ 8, 9 తేదీల్లో ఐసెట్ పరీక్ష జరగనుంది. ఐసెట్ను మహాత్మా గాంధీ యూనివర్సిటీ నిర్వహించనుండగా ప్రొఫెసర్ అలువాల రవి కన్వీనర్గా వ్యవహరిస్తారు. ఎంటెక్, ఎం ఫార్మసీ కోర్సుల కోసం జూన్ 16 నుండి 19 వరకు పీజీఈ సెట్ నిర్వహించనున్నారు.